మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మంత్రి నారా lokesh పై ఎక్స్ వేదికగా మండిపడ్డారు ఎంపీ విజయసాయిరెడ్డి. నారా lokesh కు రిప్లైగా ట్వీట్ చేశారు. తాను మీడియా ప్రతినిధులను ఎన్నడూ దూషించలేదని తెలిపారు. మీడియా ముసుగులో మీరు పెంచి పోషిస్తున్న కుల అరాచక శక్తుల గురించి మాత్రమే మాట్లాడానంటూ నారా lokesh కు రిప్లై ఇచ్చారు. తన మాటలను తప్పుదారి పట్టించొద్దు, అర్థం కాకపోతే తన ప్రెస్ మీట్ మళ్లీ వినాలని సూచించారు. మంచి మర్యాద గురించి ఎవరికైనా అవసరమైతే తాను నేర్పిస్తానన్నారు. మీ భాష ఏమిటో మీకు తెలియాలంటే గత ఇరవై నెలలు మీ వీడియోలు మీరే చూసుకోండని lokesh కు ఉద్దేశించి పేర్కొన్నారు. పెద్దల సభా సభ్యుడితో మాట్లాడే తీరు ఇదేనా అంటూ ప్రశ్నించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై వైసీపీ నేతలపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఫైర్ అయ్యారు. సీఎం చంద్రబాబు శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే వైసీపీ తప్పులు ఎక్కడ బయటపడతాయోనని ప్రెస్ మీట్లు పెడుతున్నారన్నారు. మాజీ సీఎం జగన్ ఐదేళ్లుగా రాష్ట్రాన్ని చెత్తగా మారిస్తే చంద్రబాబు ఆ చెత్తంతా క్లీన్ చేస్తున్నారని తెలిపారు. ఇక జగన్ మరోసారి అధికారంలోకి రావటం ఇక కలగానే మిగిలిపోతుందన్నారు బుద్ధా.
ముప్పై ఐదు రోజులు నలభై రోజులు ఉన్నటువంటి ఈ పసిగుడ్డు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద అప్పుడే సోషల్ మీడియాలో విమర్శలు, చంద్రబాబు గారి మీద విమర్శలు, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, lokesh బాబు గారి మీద విమర్శలు. ఏంటి? నీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు వాత పెట్టినా మీకు సిగ్గు రాలేదా? సిగ్గు శరం లేదా? మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదే, ప్రతిపక్ష హోదా ఇవ్వలే లేదే అని ఒక ఇది కూడా లేదా మీకు? మిమ్మల్ని ఈ రోజుకి అసహించుకుంటున్నారు ప్రజలు. అయ్యో ఎందుకు ఈ పదకొండు సీట్లు ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యేని ఎందుకు చేశాం, అసలు పులివెందుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే అసలు మనకి బాగుండేది, జగన్మోహన్ రెడ్డి పీడ వదిలేది అని. దమ్ముంటే ఈరోజు నువ్వు పులివెందుల్లో రాజీనామా చేసి ప్రజల ముందుకు వెళ్ళు, పులివెందుల ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుస్తుంది. ఇవాళ చంద్రబాబు గారు ఎక్కి ముప్పై ఐదు రోజులైతే ముప్పై ఐదు రోజుల మీద నిన్న పేరు నాని పెట్టినటువంటి తప్పులు మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అసలు పేరు నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు? బందరు పోర్టు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి బందరు పోర్టు పనులు పూర్తి చేసేవాళ్ళు. నువ్వు అసలు పేరు నువ్వు అక్కడ ఏం చేసావు? నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు, పిల్లలన్నీ పారిపోయినాయి, నువ్వు పుడింగిలాగా వస్తున్నావు. అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. పోలవరం పూర్తి చేస్తాడు. మచిలీపట్నంలో డెబ్బై వేల కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ రిఫైనరీ తీసుకొస్తున్నాం. దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడయ్యా పేరు నేనే. ఇక నువ్వు జ జగన్మోహన్ రెడ్డికి అంత బాగా ఓడినా నీకే పదవి రాదు. ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కళ.